మామూలుగా ప్రేమ కథలను ప్రతిసారి కొత్తగా చెప్పలేమనే వాస్తవాన్ని ఒప్పుకోవాలి. కాకపోతే నవ్యతతో ఆలోచిస్తే ప్రేక్షకులు ఎప్పుడూ ఆదరిస్తారని భాషతో సంబంధం లేకుండా చాలాసార్లు రుజువైంది. దానికో చక్కని ఉదాహరణ ప్రేమలేఖ. పంతొమ్మిది వందల తొంభైలో ఇండస్ట్రీకి వచ్చిన అజిత్కు తొలినాళ్లలో మరీ గొప్పగా చెప్పుకునే బ్లాక్ బాస్టర్ దక్కలేదు. రజనీకాంత్, కమల్ హాసన్ ఊపు మీదున్న టైం అది. అజిత్కు చెప్పుకోదగ్గ హిట్లు పడ్డాయి, కానీ మార్కెట్ బలపడేంత స్థాయి దక్కలేదు. తెలుగులో ట్రై చేద్దామని పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రేమ పుస్తకం ద్వారా తన అదృష్టాన్ని పరీక్షించుకున్నాడు. కానీ బాక్సాఫీస్ వద్ద చేదు ఫలితం దక్కింది. రెండు పడవల ప్రయాణం వద్దనుకుని తిరిగి చెన్నై వెళ్లిపోయి పూర్తి ఫోకస్ తమిళ సినిమాల మీదే పెట్టాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరు దాకా తొమ్మిది సినిమాలే రిలీజ్ అయ్యాయి. కెరియర్ స్పీడ్గా లేదు. అప్పుడు వచ్చిందో మాస్టర్ పీస్. కేవలం మూడు సినిమాల అనుభవం ఉన్న దర్శకుడు అగతియన్ హీరో అజిత్ని కలిశాడు. కాదల్ కొట్టైని వినిపించాడు. ఒక రకంగా చెప్పాలంటే ఈ కథకు ఎండమూరి వీరేంద్రనాథ్ రాసిన వెన్నెల్లో ఆడపిల్ల నవల స్ఫూర్తి. హీరో హీరోయిన్లు ఒకరినొకరు చూసుకోకుండా ప్రాణానికి ప్రాణంగా కేవలం ఉత్తరాల ద్వారా ప్రేమించుకోవడం అనే ప్లాట్ మీద మంచి డ్రామా రాసుకున్నాడు అగతియన్. అజిత్కి జోడీగా Devayani, సెకండ్ హీరోయిన్గా హీరా ఎంపికయ్యారు. ఏఆర్ రెహమాన్ ప్రభంజనం కొనసాగుతున్న టైంలో భాష లాంటి మాస్ చిత్రాలకు పనిచేసిన దేవాని సంగీత దర్శకుడిగా ఎంచుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆయన దీన్నో సవాల్గా తీసుకున్నారు. ఎప్పటికీ మర్చిపోలేని ఆల్బమ్ ఇవ్వాలని నిర్ణయించుకుని ఆరు అద్భుతమైన ట్యూన్స్ సిద్ధం చేసుకున్నారు. నీ పిలుపే ప్రేమగీతం, ఎరుపు లోకాలకు, మెరిసెను మెరిసెను, ప్రియా నిన్ను చూడలేక పాటలు మెలోడీ లవర్స్ హృదయాలను తాకాయి. మాస్ కోసం పెట్టిన చిన్నదానా ఓసి చిన్నదానా, దిగులు పడుకురా సహోదరా ఆడియో క్యాసెట్లు అరిగిపోయేదాకా వినిపించాయి. పట్టు పట్టు పరువాల పట్టులో దేవా చేసిన ప్రయోగాలు సంగీత ప్రియులను ఆశ్చర్యపరిచాయి. మ్యూజిక్ చార్ట్ బస్టర్ అయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరు జులై పన్నెండున విడుదలైన కాదల్ కొట్టై తమిళనాట బ్లాక్ బాస్టర్ సక్సెస్ అందుకుంది. ఎలాంటి కమర్షియల్ అంశాలు లేకపోయినా స్వచ్ఛమైన ప్రేమను చూపించిన తీరుకి ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. చిన్న చిన్న ట్విస్టులు, పాటలు ఆడియన్స్ని ఉర్రూతలూగించాయి. ఉత్తమ దర్శకుడు, స్క్రీన్ ప్లే విభాగంలో రెండు జాతీయ పురస్కారాలు దక్కాయి. ఉత్తమ తమిళ చలనచిత్రంగా నేషనల్ అవార్డు సొంతం చేసుకుంది. తమిళనాడులో రెండు వందల యాభై రోజులు ప్రదర్శించబడి కొత్త ట్రెండ్ని సెట్ చేసింది. ఇక ఫిలింఫేర్ లాంటి పురస్కారాలు ఎన్ని వచ్చాయో లెక్కే లేదు. దెబ్బకు ఒక్కసారిగా మార్కెట్తో పాటు అజిత్ ఫాలోయింగ్ కూడా అమాంతం పెరిగిపోయింది. ముందు తెలుగులో రీమేక్ చేద్దామనే ప్రయత్నాలు జరిగాయి. ఫ్యాన్సీ రేట్లు నిర్మాత శివశక్తి పాండియన్ని ముంచెత్తాయి. కానీ ఆయన తొందరపడలేదు. అజితే కోరిక మేరకు ఇతర భాషల్లో డబ్బింగ్ చేయాలని నిర్ణయించుకున్నారు. దీంతో అనువాదం కొంత ఆలస్యమైంది. చాలా మంది పోటీ పడినా నిర్మాత ఏఎం రత్నం ఎవరూ ఆఫర్ చేయని ధరను ఇచ్చి కాదల్ కొట్టాయిని సొంతం చేసుకున్నారు. ప్రేమలేఖ టైటిల్తో పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఆరున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ సినిమా రిలీజ్ అయింది.
అంచనాలు లేకుండా చూసిన ఆడియన్స్ సర్ప్రైజ్ అయ్యారు. కాలేజీ స్టూడెంట్స్ ఎగబడి చూశారు. టీ సిరీస్ విడుదల చేసిన క్యాసెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. దీని తర్వాత అజిత్కు వెనుతిరిగి చూడాల్సిన అవసరం లేకపోయింది. మాస్ మసాలా సినిమాలు రాజ్యమేలుతున్న టైంలో ఒక ఫైట్, రక్తపాతం, ఎలివేషన్స్ లేకుండా అజిత్ సాధించిన విజయం ఒక్కసారిగా ఫ్యాన్ ఫాలోయింగ్ని పెంచేసింది. నిర్మాతలు చెక్కులతో ఆయన ఇంటి ముందు క్యూ కట్టారు. ఒకే రోజు నాలుగు సినిమాలకు సైన్ చేయాల్సి రావడం గురించి చెన్నై పత్రికల్లో హైలైట్ చేశారు. Devayani కి అప్పటిదాకా మలయాళంలో ఉన్న గ్లామర్ హీరోయిన్ ముద్రపోయి హోమ్లీ స్టాంప్ పడిపోయింది. పవన్ కళ్యాణ్ సుస్వాగతం ఛాన్స్ వచ్చేలా చేసింది ప్రేమలేఖే. దేవా సంగీతంలో ఇంత మంచి భావుకత ఉందని అందరూ ఆశ్చర్యపోయారు. తెలుగు రైట్స్ కొన్న ఏఎం రత్నంకు ప్రేమలేఖ భారీ లాభాలు తెచ్చిపెట్టింది. కేవలం నెల గ్యాప్లోనే హిట్లర్, పెద్దన్నయ్య, అడవిలో అన్న, చిన్నబ్బాయి లాంటి బడా స్టార్ సినిమాలు వచ్చినా తట్టుకొని నిలబడి వంద రోజులు పూర్తి చేసుకోవడం గొప్ప మైలురాయి. ప్రేమ పుస్తకంతో tollywood ఎంట్రీని ఫెయిల్యూర్గా అందుకున్న అజిత్ తిరిగి ప్రేమలేఖతో వంద రోజుల సినిమాను దక్కించుకోవడం ఫ్యాన్స్కు ఒక ప్రత్యేకమైన జ్ఞాపకంగా నిలిచిపోయింది. తిరిగి తనను తెలుగులో నటింపజేయాలని పలువురు నిర్మాతలు ప్రయత్నించినప్పటికీ లైఫ్ ఇచ్చిన కోలీవుడ్ని కాదని ఎక్కడికి రానని చెప్పి అజిత్ చాలా పెద్ద స్థాయికి వెళ్ళిపోవడం ఒక చరిత్ర అని చెప్పుకోవచ్చు.